T20 world cup June 2 నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే T20 world కప్లో ఎన్ని టీంలు ఆడుతున్నాయి, టీంలన్నింటినీ ఎన్ని గ్రూపులుగా చేశారు, మ్యాచ్లు ఎప్పుడెప్పుడు జరుగుతాయి అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. జూన్ 2 నుంచి జూన్ 30 వరకు జరిగే T20 world కప్లో ఫైనల్తో కలిపి 55 మ్యాచ్లు జరుగుతాయి. T20 world కప్లో మొత్తం 20 టీంలు ఆడుతున్నాయి. ఐదు టీమ్స్ కలిపి ఒక గ్రూప్గా చేశారు. అలా మొత్తం 20 టీంలతో నాలుగు గ్రూప్లను ఏబిసిడీలా డివైడ్ చేశారు. ఫస్ట్ గ్రూప్ ఏలో ఇండియా, కెనడా, ఐర్లాండ్, పాకిస్తాన్, అమెరికా ఉన్నాయి. గ్రూప్ బిలో Australia, England, Namibia, Oman, Scotland ఉన్నాయి. గ్రూప్ సిలో ఆఫ్ఘనిస్తాన్, New Zealand, Panama, Uganda, West Indies ఉన్నాయి. గ్రూప్ డిలో బంగ్లాదేశ్, నేపాల్, నెదర్లాండ్, సౌత్ ఆఫ్రికా, శ్రీలంక ఉన్నాయి. లీగ్ మ్యాచ్లలో ఒక్కొక్క టీం తమ గ్రూప్లోని మిగతా టీంలతో ఒక మ్యాచ్ ఆడుతుంది. ఈ మ్యాచ్ తర్వాత గ్రూప్లో ఫస్ట్, సెకండ్ ప్లేస్లో ఉన్న టీమ్స్ సూపర్ 8 కి సెలెక్ట్ చేస్తారు. సూపర్ 8 కి క్వాలిఫై అయిన టీమ్స్ ని మళ్ళీ రెండు గ్రూపులుగా చేస్తారు. ఆ గ్రూప్లో ఫస్ట్, సెకండ్ ప్లేస్లో వచ్చిన టీమ్స్ ని సెమీఫైనల్ కి సెలెక్ట్ చేస్తారు. సెమీఫైనల్లో గెలిచిన టీమ్స్ ఫైనల్స్ కి వెళ్తాయి. మ్యాచ్లు మొత్తం అమెరికాలో జరుగుతాయి. మ్యాచ్లన్నీ ఉదయం 5 గంటల నుంచి 8:30 వరకు ఎప్పుడైనా స్టార్ట్ కావచ్చు. ఇండియా ఆడే ప్రతి మ్యాచ్ రాత్రి 8 గంటలకు స్టార్ట్ అవుతుంది. లీగ్ మ్యాచ్ల్లో వర్షం పడితే మ్యాచ్ ని రద్దు చేసి చెరో టీంకి చెరో పాయింట్ ఇస్తారు. సెమీఫైనల్లో వర్షం పడితే రిజర్వ్ డే ఉంటుంది. ఇండియా T20 world cup గెలుస్తుంది అనుకుంటున్నారా? కింద కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ క్రికెట్ లవర్స్కి షేర్ చేయండి. Thank you for watching video.